హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను జొన్నాడ కామాక్షమ్మ వారి క్షేత్రానికి బయలుదేరుతున్నాను విజయవాడ నుంచి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి విజయవాడ రైల్వే స్టేషన్ చేరుకున్నాను ఫ్రెండ్స్. రిజర్వేషన్ చేసుకున్నాను పినాకిని రైల్వే ట్రైన్కి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి పినాకిని ట్రైన్ బయలుదేరుతుంది విజయవాడ నుంచి. టెన్ ఓ క్లాక్కి నెల్లూరు పట్టణానికి చేరుకుంటుంది. నెల్లూరు సిటీ పక్కన ఉంటుంది. ఇది Krishna barrage friends, Prakasam railway railway bridge, కృష్ణానది. విజయవాడ నుంచి బయలుదేరాం కదా నెల్లూరుకి. ఇప్పుడు మనం జొన్నాడ క్షేత్రానికి చేరుకున్నాం ఫ్రెండ్స్. నెల్లూరు పట్టణం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కామాక్షమ్మ తల్లి, మల్లికార్జున స్వామి వారి క్షేత్రం ఇది. పెన్నా నది ఇందాక దాని పక్కనే పెన్నా నది క్షేత్ర నది పక్కనే ఉంటుంది క్షేత్రం. ఇక్కడ చూడొచ్చు మీరు, అది ఎడం వైపున పెన్నా పెన్నా నది ఉంటుంది. అక్కడి నుంచి మనం బస్సులో నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి జొన్నవాడ అనే క్షేత్రానికి వస్తాము. జొన్నవాడలో ఉంటుంది కామాక్షమ్మ తల్లి వెలిసారు మల్లికార్జున స్వామి. ఆ తల్లిని దర్శించుకోవడానికి మనం బయలుదేరి వచ్చాము. ఇక్కడ మనకి క్షేత్ర విశిష్టత ఏంటంటే కామాక్షమ్మ తల్లి స్వయంగా ఇక్కడ వెలిసారు. అప్పుడు శంకరాచార్యులు వారు శ్రీచక్రాన్ని స్థాపించారు. కంచి కామకోటి పీఠాధిపతులు మొన్న శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు కూడా ఇక్కడ వచ్చారు అమ్మవారి అమ్మవారిని సేవించుకోవడానికి. ఇక్కడ మన కంచి కామకోటి పీఠం వాళ్ళకి బ్రాహ్మణులకి నిత్య అనుష్ఠానం కోసం ఎడమవైపు గ్రీన్ కలర్ బిల్డింగ్ ఉంది కదా, అక్కడ బిల్డింగ్లో వాళ్ళు ఆ వసతి కూడా కల్పించారు. హోమాలు, పూజలు, పునస్కారాలు చేసుకోవడానికి, శుభకార్యాలకి. ఇదే నేను చెప్పిన కంచి కామకోటి పీఠాధిపతులు బ్రాహ్మణకు విశ్రాంతి భవనము కంచి కామకోటి పీఠం వాళ్ళు కట్టించారు. ఇది మన క్షేత్రము. ఇటువైపు చాలా అన్నదాన సత్రాలు ఉన్నాయి రెండు వైపులా. వసతి వసతి గృహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కావాలి నిద్ర చేయాలనుకునే వాళ్ళు నిద్ర చేయొచ్చు. ఇక్కడ కంచి కామకోటి పీఠం అమ్మవారికి కామాక్షమ్మ తల్లి, జొన్నవాడ కామాక్షమ్మ తల్లి ఏ ఎటువంటి చికాకులైనా ఎన్ని అడ్డంకులున్నా వివాహానికి కానీ అన్నిటికీ ఆ తల్లి తీ తొలగిస్తారు. ఇక్కడ మనకు అన్ని పూజా సామాగ్రి గుడి బయట అమ్ముతారు. కామాక్షమ్మ తల్లి సేవించుకోవడానికి, మల్లికార్జున స్వామిని సేవించుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పూలు, పళ్ళు, కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు బయట. చాలా బాగుంటాయి. నేను ఇక్కడే తీసుకున్నాను. కామాక్షమ్మ తల్లి పరిపూర్ణ అనుగ్రహం మన అందరిపైన ఉండాలని నేను దండం పెట్టుకున్నాను. మల్లికార్జున స్వామి వారి అనుగ్రహం, పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని. మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడ నెల్లూరు పట్టణం వరకు వస్తే రైల్లో కానీ, అక్కడి నుంచి మీరు సపరేట్గా ఆటోలో కానీ ఆర్టీసీ బస్సులో జొన్నవాడ క్షేత్రానికి రావచ్చు. ఇక్కడ మీరు అన్నదాన సత్రం ఉంటుంది, పడుకోవడానికి కూడా వసతి కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని ఆ దేవస్థానం వాళ్ళు కల్పించారు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఇది రాజగోపురం, కామాక్షమ్మ తల్లి స్వామి మల్లికార్జున స్వామి రాజగోపురం ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఈ ఎడమవైపు మీకు పూజ సామాగ్రి అంతా అమ్ముతారు. మీరు కావాలనుకునే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు, పూజ సామాగ్రి తీసుకోవచ్చు. దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ గోపురం. కామాక్షి తాయి అంటారు అమ్మవారిని. అమ్మవారికి తాయి అంటే లక్ష్మీదేవి అని అర్థం. కంచి కామాక్షమ్మ తల్లి. ఇక లోపల నుంచి వెళ్తే మనకి స్వామివారి దర్శనం, ఇక్కడ కామాక్షమ్మ తల్లి మల్లికార్జున స్వామి కళ్యాణ ఫోటో కూడా కన విగ్రహం కనపడుతున్నాయి. ఇది పెన్నా నది ఫ్రెండ్స్. ఇది అమ్మవారి క్షేత్రానికి ఆనుకుని ఉంటుంది పెన్నా నది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్నానం కూడా చేసుకోవచ్చు, అమ్మవారు సేవించుకోవచ్చు. Thanks for watching friends. Kamakshamma తల్లి పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉండాలి.